రేపు నెల 4వ తారీఖు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు వెన్నుపోటు దినం అనే పేరుతోటి అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ప్రజలు పార్టిసిపేషన్ తోటి పెద్ద ఎత్తున ర్యాలీలు అన్ని చోట్ల జరపాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ప్రతి నియోజకవర్గంలో ఈ ర్యాలీలు జరుగుతాయి. అక్కడున్న స్థానిక అధికారులకు ఎవరైతే అవైలబుల్ ఉన్నారో వాళ్లకు ఈ సూపర్ 6, దాని తర్వాత ఈ 143 హామీలు తెలుగుదేశం పార్టీ ప్రజలకు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిపోయింది. ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో ఒక్కటి కూడా ఈ తెలుగుదేశం పార్టీ అమలు చేయలేదు కాబట్టి సో ఇది ఒక విద్రోహ దినంగా, ఒక వెన్నుపోటు దినంగా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. సో దాన్ని పెద్ద ఎత్తున ప్రజల భాగస్వామ్యంతో పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే అన్నీ అబద్ధాలే. అంటే చంద్రబాబు చరిత్ర చూస్తే ఆయన అబద్ధాలు చెప్పని రోజు ఉండదు, చెప్పని నిమిషం ఉండదు, అన్నీ అబద్ధాలే.
అబద్ధాలు, మోసము, టక్కరి బ్రాండ్ అంబాసిడర్ ఆయన. సో 45 ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు. 45 ఏళ్ళ ఇండస్ట్రీలో ఈ రాష్ట్రానికి చేసిన మేలు కానీ, ఈ రాష్ట్ర ప్రజలకు చేసిన మేలు కానీ ఎక్కడా ఒప్పించదు, గుర్తు కూడా రాదు చంద్రబాబు పేరు చెప్తే. మోసం, దగ, అబద్ధాలు ఇవి తప్ప ఆయన చేసిన పరిస్థితే లేదు ఏమి. ఈ రాష్ట్రం అధోగతి పాలు కావడానికి చంద్రబాబు, ఎందుకంటే దాదాపు గతంలో 15 ఏళ్ళు, దాని తర్వాత ఇప్పుడు 5 ఏళ్ళు, స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలలో ఇలాగే గడిచిపోయింది. అబద్ధాలతో, మోసాలతో జరిగిపోయింది తప్ప వేరే ఏం లేదు. లేకుంటే ఈ రాష్ట్రం ఎంతో బాగా అభివృద్ధి చెందిండు, ప్రజలకు కూడా ఉపయోగపడిండు. ఎందుకంటే ఎవరైనా ఒక ముఖ్యమంత్రి అయితే మనం ఉదాహరణకు తీసుకోవచ్చు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు కంబైన్డ్ రాష్ట్రంలో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, ఇవన్నీ గుర్తుకొస్తాయి. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పంగానే ఆరోగ్యశ్రీ గుర్తుకొస్తుంది, 108 గుర్తుకొస్తుంది, ఫీ రియంబర్స్మెంట్ గుర్తుకొస్తుంది, ఉచిత కరెంటు గుర్తుకొస్తుంది. సో అందుకోసమే ఆయన రెండు రాష్ట్రాల్లోనూ దేవుళ్ళలాగా ఈరోజు కూడా గుర్తుపెట్టుకున్నారు అంటే గొప్ప విషయం. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అన్నా కూడా అమ్మ ఒడి గుర్తుకొస్తుంది, ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ గుర్తుకొస్తాయి. వీళ్ళంతా ట్రెండ్ సెట్టర్స్. అదే కాకుండా ఎన్టీ రామారావును కూడా గుర్తొస్తుంది. ఎన్టీ రామారావు పేరు చెప్పంగానే 2 రూపాయల కేజీ బియ్యం కనపడుతుంది, మద్యపాన నిషేధం కనపడుతుంది. సో వీళ్ళందరూ కూడా ట్రెండ్ సెట్టర్స్. కానీ చంద్రబాబు మాత్రం కనపడంగానే, చంద్రబాబు పేరు చెప్పంగానే ఏం గుర్తుకొస్తాయంటే మోసం, దగా తప్ప, వెన్నుపోటు తప్ప ఇంకోటి కనపడే ఇది కూడా లేదు. అందుకోసమే గుర్తు కూడా ఉండదు ఆయన పరిపాలన అనేది రాష్ట్రంలో.
సో దానికి ఇప్పుడు కొనసాగింపుగా ఈ 5 ఏళ్ల కాలంలో కూడా అట్లే చేసే కార్యక్రమం జరుగుతున్నట్టుంది. కరోనా వస్తే ఎలా ప్రజలను ఆదుకోవచ్చు అని చూపించడం జరిగింది ప్రపంచానికి. అడ్మినిస్ట్రేషన్ అంటే అది. నీ అడ్మినిస్ట్రేషన్ ఏంది ప్రజలకు బాగా తెలుసు. చెప్పిందే చెప్పిందే చెప్పింది, అదే చెప్పే గోబెల్స్ ప్రచారం తప్ప నీకు మీడియా మోసే మోడీ మీడియా ఉంది కాబట్టి నీ పని జరిగిపోతుంది. పోలీస్ పహారా ఉంది కాబట్టి కడపలో నువ్వు మహానాడు జరుపుకున్నావు. నువ్వు మామూలుగా కడపలోనే మహానాడే కాదు, మీ నాయకులు ఎవరైనా కూడా పోలీసులు లేకోకుండా పల్లెల్లోకి బొమ్మనండి, తెలుస్తుంది. చొక్కా పట్టుకొని నిలదీస్తారు, సంవత్సరం అయిపోయింది ఇంతవరకు ఏమీ లేదని చెప్పేసి. నువ్వు రోల్ మోడల్ అని చెప్తావు, నీ పరిపాలన రోల్ మోడల్ అని చెప్తావు. నోరు తీస్తే అబద్ధాలు, పని చేస్తే మోసం. ఇంతకు తప్పనిచ్చి వేరే ఏమన్నా కనపడుతుందా? చాలా దారుణం. సో డెఫినెట్గా ప్రజలందరూ కూడా నీకు బుద్ధి చెప్పే రోజు, ఎందుకంటే చొక్కా పట్టుకునే రోజు ఖచ్చితంగా ముందుంది. ఖచ్చితంగా చొక్కా పట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇదేదో రెడ్ బుక్ రాజ్యాంగము, నువ్వు ఒక్కనివే రాస్తున్నావు రెడ్ బుక్, ఇక్కడ ప్రతి ఒక్కరూ రాస్తున్నారు, ప్రతి కార్యకర్త రాస్తున్నారు. ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. ఎవరెవరు ఏమేం చేశారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా తప్పదు, శిక్ష తప్పదు, మూల్యం చెల్లించుకోక తప్పదు. చేస్తే మంచిది, మేము కూడా ఆహ్వానిస్తాం. డెఫినెట్గా పూర్తి కావడమే మా అందరి ఆశయము. ఎందుకంటే ఇదొకటే కాదు, విభజన హామీలు అన్నీ కూడా అమలు చేస్తే చాలా మంచిది. ప్రత్యేక ప్యాకేజీ అని చెప్పేసి నువ్వు పోయావు. సో అది కాకోకుండా ఈ రాష్ట్రానికి ఇస్తే మంచిది అన్నమాట. సో ఇదే కాదు, అన్ని విభజన చట్టంలో ఉన్న అన్ని హామీలు నెరవేరిస్తే చాలా మంచిది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకంటే తీసుకొస్తే చాలా మంచిది కదా. ఊరికే ఇటువంటి సూపర్ సిక్స్లు 143, ఇంతకుముందు ఎలక్షన్స్లో దాదాపు కొన్ని 675 హామీలు ఇవన్నీ ఇచ్చి ఒక్కటి చేసిన పరిస్థితి లేదు. నువ్వు ఇది కూడా కడపలో వచ్చినావు కాబట్టి మేమందరం ప్రతి పార్టీ డిమాండ్ చేసింది కాబట్టి విభజన చట్టానికి సంబంధించిన హామీలు అమలు చేయి, అది స్టీల్ ప్లాంటు నువ్వు అనౌన్స్ చేయి అని చెప్పినాం కాబట్టి అది ఊరికేదో చెప్పినాడు తప్ప నిజంగా చేస్తే చాలా సంతోషిస్తాము అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. <laughs> ఇది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తే వితౌట్ నోటీస్ ఈడ కడపలోనే కాదు, త్రూఅవుట్ రాష్ట్రంలో ఎక్కడైనా వితౌట్ నోటీస్తో ఇంతకంటే డబలు ఎక్కడైనా వచ్చే కార్యక్రమం జరుగుతుంది.
నిన్న కడపలో.
పాత వీడియోలన్నీ ఒక్కసారి చూసుకోమనండి ఎవరు ఏందని. ఇది దాదాపు 2-3 నెలల నుంచి ప్లాన్ చేసి ఈ రాష్ట్రం నుంచే కాదు, పక్క నుంచి తమిళనాడు నుంచి, ఈ పక్క నుంచి బెంగళూరు నుంచి డ్వాక్రా వాళ్ళను బెదిరించి మీకు లోన్లు ఇయ్యము అని చెప్పేసి ఉపాధి వాళ్లకు మీకు ఉపాధి అనేది ఉండదు, మీ గ్రూపే తీసేస్తామని చెప్పేసి బెదిరించి, పోలీసు వాళ్ళు కూడా బెదిరించి కేసు పెడతామని ఈ రకంగా బెదిరించి తీసుకొచ్చినారు తప్ప అది కూడా లేదు. అది కూడా మందు ఇచ్చి బిర్యానీ పొట్లాలు ఇచ్చి అన్ని రకాలైన సౌకర్యాలు కల్పజేసి డబ్బులు 2000 రూపాయలు డబ్బులు ఇచ్చి అది కూడా వచ్చినారు తప్ప ఇంకోటి లేదన్నమాట. రాప్తాడు సిద్ధం సభలో ఒక దాంట్లో కూడా 10% కూడా ఇది ఉండదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అన్నమాట.